Hi friends, welcome to my channel. Friends చూడండి, నాగజెముడు కాయలు మాగి ఉన్నాయి ఈ చెట్టుకు. ఆల్రెడీ ఈ నాగజెముడు గురించి నేను ఒక వీడియోలో చెప్పాను. బట్ అప్పుడు కాయలు అయితే ఎక్కువ మాగినట్టు లేవు, అప్పుడు పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నీ మాగి ఉన్నాయి. ఇవన్నీ పీకి ఎట్లా తినాలనేది మీకు నేను చెప్తాను. ఫ్రెండ్స్, ముళ్ళు అయితే ఎంత భయంకరంగా ఉన్నాయంటే అంత భయంకరంగా ఉన్నాయి. మనం ఏ ఒక్కరు మిస్ చేసినామంటే ముళ్ళు లేటి గుచ్చుకుంటాయి. ఎంత జాగ్రత్తగా పెరకాలనో అంటే అంత జాగ్రత్తగా పెరకాల. అబ్బా చూడండి ఎంత మాగిందో, చెట్టు నిండా మాగిండే ఫ్రెండ్స్. బా ఈ కంప నా ఏ పలుకు సొక్క తగులుకునేది కంప. ఇక్కడ కాయ ఇంకా బాగా మాగింది, దానికోసం పీకుతున్నా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా మాగిందో. అటు సైడ్ నుంచి వస్తా, అక్కడ ఇంకా మాగి ఉన్నాయి. ఏ ఫ్రెండ్స్, ఇవి కొంచెం పచ్చిగా ఉండే అనుకున్నారు, కానీ ఇవి కూడా ఎర్రగా ఉంటాయి. ఎందుకంటే ఈ దూరగా ఉండే స్టేజ్కి అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా దూరగా ఉంది లోపల, అది ఎర్రగా లైట్గా ఎర్రగా ఉంది. లోపల కూడా ఎర్రగానే ఉంటుంది, మాగి ఉంటుంది బాగా. నా చిన్నప్పుడైతే మేము స్కూల్ ఎగ్గొట్టేసి ఆదివారం పూట కానీ మధ్య మధ్యలో స్కూలు ఎగ్గొట్టినప్పుడు ఇలా చెరువు గుట్టల పైన వంకల పైన ఇవి అయితే భలే ఉంటాయి మాగి. అప్పుడు ఇవన్నీ పీక్కొని తింటానే సరదాగా, అంత బాగుంటాయి అన్నమాట ఈ కాయలు. ఫ్రెండ్స్, ఎన్ని కాయలు అయితే పీకినాను చూడండి. ఒక కాయ అయితే మధ్యలో కట్ అయింది, అదంతా కింద రసం అంతా వచ్చేసింది ఈ కాయల మీదకి. ఇప్పుడు ఈ కాయని ఈ విధంగా ముళ్ళులు ఉంటాయి కదా, ఈ విధంగా ఏదైనా గట్టి స్థలంలో ఇట్లా ఈ విధంగా రుద్దుకోవాలన్నమాట. రుద్దితే ఈ విత్తనాలు ఇవి ముళ్ళులన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడు మనం తీసుకునేదానికి బాగా లోపల గుజ్జును ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా ఎన్ని ఇదిలించుకోవాలా, ముళ్ళులు ఉంటాయి, భయంకరంగా ఉంటాయి ఫ్రెండ్స్ ముళ్ళులు. ఇట్లా అంతా నీట్గా చేసుకున్నాక తర్వాత మనము యాక్చువల్గా ఇటు రెండు చేతులతో అనుకోవాలి. ఏమంటే నేను ఒక చేతితో వీడియో తీస్తున్నా కాబట్టి ఒక చేతితోనే అనుకోవాల్సి వస్తుంది. చూడండి ముళ్ళులు యాడంటే భయంకరంగా ఉన్నాయి, గుచ్చుకున్నాయంటే అంతే. సరే, మొత్తానికైతే ముళ్ళు వెళ్ళిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఈ విధంగా అంతా చూడు రసం ఎట్లా కడుతుందో కట్ చేసుకొని ఇట్లా వేసుకుంటే గుజ్జు అనేది ఇట్లా పడుతుంది అనమాట, ఎర్రగా ఇట్లా గుజ్జు పడుతుంది ఫ్రెండ్స్. ఇంకో విషయం, మెయిన్ విషయం ఏమంటే ఈ కాయలు మంచిదే, కానీ ఈ కాయని మనం అల్లాటప్పగా తిన్నామంటే అది గొంతులో ఇరుక్కుని ఊపిరాడక ఏమైనా జరగచ్చు. ఎందుకంటే ఈ లోపల ఈ కాయ ఉంది కదా, ఇది ఇటు సైడ్ లోపల భాగం అంగటి ముళ్ళు అనేది ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ముళ్ళు చాలా డేంజరు. అది ఒకవేళ మనం ఏమన్నా మిస్టేక్గా తిన్నామనుకో అది ఇరుక్కుపోతుంది గొంతులో. ఇదో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, వెళ్ళిపోయింది. ఇదే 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 ఇది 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 ఫ్రెండ్స్. ఈ ముళ్ళు కానీ ఏం కొంచెం మిస్టేక్గా తిన్నామంటే అంతే సంగతులు. ఆ ముళ్ళు తీస్తే ఇది అమృతంతో సమానము, ఆ ముళ్ళు ఉంటే ఇది మొత్తం విషంతో సమానం అన్నమాట. అందరూ ఎవరైనా చాలా జాగ్రత్తగా తినండి, ఓకేనా?
ఇలా ఒలిచినాం కదా దాన్ని ఇలా తింటే ఉంటుంది అబ్బా, వెరీ టేస్ట్ సూపర్. గింజలు కూడా గట్టిగా నములినా ఏం కాదు, కానీ గట్టిగా ఉంటాయి. నేనైతే ఊసేస్తాను. అలా ఫ్రెండ్స్, ఇలాంటి అనుభవం మీలో ఎంతమంది చేసినారో కామెంట్ చేయండి.